మరి మరి అది మళ్ళీ వస్తుంది. సరే, మళ్ళీ మీరే చేస్తారు. కొంచెం హ్యాండ్ చూసుకో ఫస్ట్ ఎక్కడ పొజిషన్. ఒకసారి ఇటువైపు చూడు పోసేటప్పుడు. రెడీ, వన్ టూ త్రీ. వెనకాల పోతుంది, వెనకాల పోతుంది, చూసుకో కదా.
కట్నమా?
నువ్వు బెండ్ అయినా కూడా హ్యాండ్స్.
ఇప్పుడే వచ్చిన అత్తమ్మ.
అందరూ ఒకసారి
Okay, ready, one two three. Okay, ready, one two three. Ready, ready, one two three. Okay, ready, ready, one two three. కళ్ళు మూయకు, తల పైకి.
కట్నం ఏమన్నా?
ఇగో మా అత్త చూడు ముచ్చట పెడతాను, మా చిన్నమ్మ అందరు ముచ్చట పెడతారు చూడు.
Two three.
Hi చిన్నమ్మ, హాయ్. నువ్వు చెప్పవే హాయ్.
ఆ,
ఒకటేసారి వదిలిపెట్టు.
హాయ్ చెప్పవత్తా.
హాయ్.
హాయ్. కొడుకులు అయితే తీసుకురాలే కానీ ఒక్కతే ఊపుకుంటూ వచ్చింది చూడు.
నా కొడుకులను డైరెక్ట్ మీరందరూ పెళ్లిళ్ళే చూడాలి.
అంతే, జుట్టు తాకుతుంది.
మళ్ళా నీ నీ బిడ్డనాడు చూస్తారు, ఇలా బిడ్డనాడు చూసుడు మళ్ళా.
Okay, ready, one two three.
దిగినాక మంచిర్యాల.
నేను అక్కడ వచ్చున్నా, అక్క వచ్చింది.
నిన్ననైతే నాకు చీకటి అయింది.
ఏం చేసి
తమ్ముడు రాలేదానే?
బడి కాడికి వచ్చి ఇలా ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ
Okay, ready ready, one two three. పోసి ముందు తిరుగు.
ఎంతో కొంత తీరదబ్బా, నేనే వచ్చి తీస్తా.
చూసుకో, ఫస్ట్ చూసుకో.
బంగారు తక్కువ, బంగారు తక్కువ అన్నీ ఎక్కువ
కొంచెం పైకి నువ్వు దగ్గర పెట్టు
మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎక్కడ చూసినా అయ్యే కనబడతానే.
ఎవరు
Ready, one two three.
అవి లేకపాయ లేకపాయ అని చెప్పుకోరు.
Ready ready, one two three. కొంచెం హ్యాండ్స్ కొంచెం పైకి తీసుకో.
సరే సరే.
Okay, ready, one two three.
సరే సరే. ఆగండి ఆగండి.
సైడ్ కనుక్కోండి.
ఇటు సైడ్ చూడండి.
Okay ready ready one two three. కొంచెం హైట్ తీసుకో. దగ్గర
మీరు చూడ చూడాల్సిన
చెప్పు. రెడీ రెడీ
కొంచెం చేయి చేయి పైకి లేపు, చేయి పైకి లేపురా. మీరు కాదు, మీరు
దగ్గరికి దగ్గరికి. ఓకే నువ్వు పైకి లేపు, పైకి లేపితే మంచిగా పోదు.
మీరు కాదు, అమ్మాయి అమ్మాయి పైకి లేపు. ఇక్కడ చూడన్నా, ఒకసారి ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు. ఇప్పుడు
Ready one two three. Okay ready ready one two three. పోయాలి.
ఇట్లా బతుకుది అంతే గొప్ప, చాలా అదృష్టం నిజం చెప్పాలంటే.
Okay ready ready one two three.
అమలు పడకుంటారా?
మళ్ళీ ఒకసారి ఒకసారి బియ్యం. Okay ready ready ready
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి రాజు.
ready one two three push. Ready ready one two three. అది అది last. Ready ready one two three. Ready ready one two three.
మీ సేవల కంప్యూటర్ వర్క్ చేస్తాడు, మీ సేవల కంప్యూటర్ వర్క్ చేస్తాడు.
Ready one two three.
ఇక్కడ ఇక్కడ
మంచిగా బతుకుతారే, బాధే లేదు.
Ready one two three అంటే
పిల్లలు.
షేప్ చూడు, తన వైపు చూడు, దగ్గర పెట్టుకో, నీ మోతులు దగ్గర పెట్టు నార్మల్గా. ఓకే అటే చూడు. రెడీ వన్ టూ త్రీ ఊదాలి.
వదిలేసేయ్.
ఓకే నీ దగ్గర పెట్టు, నీ నోటి దగ్గర పెట్టుకుని కరెక్ట్ ఇదిగా. Ready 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 one two three.
Wow super, మంచిగా పోదు.
ఇప్పుడు వస్తుంది చూడు.
ఇప్పుడైనా పైకి లేపి,
Okay ready ready అటే చూడాలి. రెడీ వన్
నీ దగ్గర తీసుకో, నీ దగ్గర ఫేస్ ఫేస్ దగ్గర తీసుకో.
కొంచెం పైకి లేపు,
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, చేయి పైకి
అటే చూడు బ్రో, నువ్వు అటే చూడు.
పైకి లేపి.
నీ ఫేస్ దగ్గర తీసుకోరా ఇట్లా. రెడీనా?
Ready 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 one two three.
Wow super. ఇప్పుడు
ఇక బేషన్ Ready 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 one two three.
కానీ
Wow super. మీరు ఎంకరేజ్ ఎవరు చేస్తలేరు మరి.
ఇద్దరు ఒకటి చూడుకోండి,
పక్క నుండి కొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కొంచెం ఎంజాయ్మెంట్ ఫీల్ అవుతారు. మీరు వెనక నుండి కుయ్యి అంటలేరు, కయ్యి అంటలేరు,
చెప్తాను.
అందుకే సపోర్ట్ చేయకుండా.
Ready one two three.
ఇక వచ్చింది కదా.
వావ్, తర్వాత ఉండదు మళ్ళా.
అలాగే నువ్వు కొంచెం జరుపుకో.
తమ్ముడు come on come on come on come on come on తమ్ముడు, కమాన్ తమ్ముడు, come on come on come on come on తమ్ముడు. ఏసై ఏసై పిల్లకు ఏసై ఏసై కమాన్ తమ్ముడు, fast fast. Wow super super super. ఏసై ఏసై తమ్ముడు వదిలిపెట్టద్దు. సూపర్. కుడుకలో పాలు తాగిస్తున్నారు చూడండి.
ఆ, ఏం కాదు ఏం కాదు ఇక కానీ
పోనీ పోనీ కొనుక్కుంటుంది.
నైన్ వన్ సిక్స్ కేడిఎం అది.
ఓకే రెడీ రెడీ, తాపించుకోండి.
మెల్లగా తాగిపోయి కుతుక పడుతుంది మరి.
ఓకే, ఇటు చూడాల్సిన అవసరం లేదు, తాపించుకోండి.
వావ్ లాస్ అవుతుందట. ఎట్లా పడుతున్నావు? మంచిగా పట్టుకో తమ్ముడు, పోయి నోట్లో ఏం కాదు.
మీరు ఫస్ట్ ఒకసారి మీరు జరగండి, మీ లైవ్ అయిపోయిన తర్వాత మీరు తీసుకోండి. రా, ఇది దగ్గరకు పడు, దగ్గరకు ఉన్నారు ఇద్దరు. ఇట్లా లవ్ సింబల్ పెట్టి దండం.